స్కూల్లో చెప్పే పాఠాల కంటే నిజ జీవితంలో ఎదురయ్యే అనుభవాలే భవిష్యత్తును నిర్దేశిస్తాయనడానికి ఈ యువకుడి జీవితమే నిదర్శనం. వ్యాపారం కోసం ఈ యువకుడి తండ్రి తెచ్చిన అప్పులు కుప్పలుగా మారాయి. అప్పులిచ్చిన వారి నుంచి వేధింపులు పెరిగి వేదనలు మిగిలాయి. తండ్రి కన్నీళ్లతో పాటు కష్టాన్ని పంచుకున్నాడు ఈ యువకుడు. అనతి కాలంలోనే అప్పులు తీర్చి సొంతంగా వ్యాపారం మొదలుపెట్టాడు. ఈ యువకుడి పేరు రమేష్. ఊరు విజయవాడ. చిన్నప్పట్నుంచి ఈ యువకుడికి కొత్త బట్టలంటే మహా ఇష్టం. పండుగలే కాదు, జేబులో డబ్బులుంటే సరి ఈ యువకుడి ఒంటిమీద కొత్త ప్యాంటో షర్టో మెరవాల్సిందే. అలా కొత్త బట్టలు వేసుకునే అలవాటును తన బిజినెస్కు ఐడియాగా మార్చుకున్నాడు. 35,000తో వ్యాపారం మొదలుపెట్టి లక్షల్లో లాభాన్ని ఆర్జిస్తున్నాడు. ఆర్సీ ట్రెండ్స్ పేరుతో వస్త్ర దుకాణాన్ని ప్రారంభించి యువతకు ట్రెండ్ను పరిచయం చేస్తున్నాడు. అనుకున్నంత సాఫీగా ఈ యువకుడి జీవితం ఏం సాగలేదు. తండ్రి వ్యాపారం కోసం తెచ్చిన అప్పులు తలకు మించిన భారంగా మారాయి. దాంతో కుటుంబమంతా అప్పులు తీర్చడం కోసం నానా తిప్పలు పడ్డామని ఈ యువకుడు చెబుతున్నాడు.
నాన్నగారు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు. అది తెలియకుండా ఒకరి మీద ఆధారపడేసి స్టార్ట్ చేయడం వల్ల చాలా లాస్ వచ్చేసింది 6 మంత్స్లోనే. దాన్ని నాన్న ట్యాకిల్ చేయలేక బర్డెన్ మొత్తం నాన్న మీద పడిపోతే నేను అన్నయ్య వచ్చేసి ఇంకా స్టడీస్ మానేసి నేను వచ్చేసి ఆటోను అన్నయ్య వచ్చేసి షాప్లో పనిచేయడానికి వెళ్ళిపోయారు. దాంట్లో కూడా మాకు అమౌంట్ చాలా పోతే ఇంటి మీదకి రావడం ఇలా సంథింగ్ ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. అయితే ఇలా కాదులే అని చెప్పేసి అన్నయ్య నేను వచ్చేసి ముఠా పనికి వెళ్ళిపోయాం. అది చాలా కష్టం అనమాట. అది 50 కేజీలు 100 కేజీలు 4 ఫ్లోర్లకి అలా పైకి మోసుకొని మోస్తే మూటకి 100 రూపాయలు ఇలా ఇచ్చేవాళ్ళు అనమాట. ముగ్గురం కలిసి ఆ అమౌంట్ని మా దగ్గర ఉన్న అప్పులన్నీ 15 లక్షలు ఉంటే ఆ అప్పుల వరకు మేము తీర్చేసాము. ఇలా కాదులే అసలు మన లైఫ్ ఇది కాదు, మార్నింగ్ 10కి వెళ్ళి రాత్రి నైట్ 2 వరకు వర్క్ చేయడం ఏంటి, అది కొంచెం ఎంత కాదైనా కొంచెం చదువుకొని ఎంత కష్టపడ్డం ఏంటి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే పోతుంది కదా అని చెప్పేసి మైండ్లో ఉంది. ఎప్పుడైనా సరే ఒకటే చెప్తా ఉండేవాడు. మా నాన్న చనిపోయిన టైంలో కూడా 15 లక్షలు నాకు అప్పు ఉంది నాన్న. అయితే అరే మీరు ఏదైనా కింద మీదైనా పడండి, నేను ఎవరి దగ్గర అయితే అప్పు తెచ్చానో వాళ్ళకి మాత్రం మీరు అప్పు తీర్చాలి, నేను నా మాట సత్యం అనే మాట అక్కడ పోకూడదు, మీరు ఆ అప్పు తీర్చాలి, మీరు ఏదైనా చేయండి, కింద పడండి మీద పడండి, కావాలంటే నన్ను హాస్పిటల్లో బతికించొద్దు, ఇప్పుడు నాకు 5-6 లక్షలు అవుతాయి, నన్ను బతికించొద్దు, నా పేరు అనేది అక్కడ నిలబెట్టండి, ఇక్కడ హాస్పిటల్లో కాదని చెప్పి ఆ మాట అన్నాడు. ఆ మాట నాకు గుర్తుండిపోయి సంక్రాంతి ఒకే ఒక నెలలో నేను 15 లక్షల అప్పు తీర్చేసా సార్.
ఒకసారి గుజరాత్ వెళ్లిన రమేష్కి అక్కడ దుస్తులు తక్కువ ధరకే దొరుకుతుండటంతో వ్యాపారం చేయాలనే ఆలోచన వచ్చింది. దాంతో తల్లి ఇచ్చిన 35,000తో గుజరాత్ నుంచి బట్టలు తెచ్చి ఇంట్లో అమ్మడం మొదలుపెట్టారని చెబుతున్నాడు రమేష్.
పనికి వెళ్ళిపోయా. పనికి వెళ్ళిపోతే మధ్యాహ్నం పూట ఎప్పుడో ఎండలో ఒక ఇది అనిపించేసింది మనసులో, ఏంట్రా బాబు ఎంత కష్టపడుతున్నా నిన్నుండి కూడా, మనకి కుర్రోళ్ళు కూడా ఎక్కువ అప్పుడు ఫాలోయింగ్ ఎక్కువ ఉండేది. అయితే ఈ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందా కదా, మనం ఎందుకు ఇలా ఇలా పని చేసుకోవడం, మనం ఏదైనా స్టార్ట్ చేద్దే పోయిద్ది కదా అని చెప్పేస్తే అప్పుడు నేను గుజరాత్ వెళ్ళింది. నాకు ఒక ఐడియా వచ్చింది. వాళ్ళు 400కి అమ్మారంటే వాళ్ళకి ప్రోడక్ట్ ఎంత పడుతుంది, అసలు దీంట్లో ఎంత మార్జిన్ ఉందని చెప్పేసి అది కనుక్కోవడానికి మళ్ళీ నేను ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయి మార్కెట్స్ చూసుకున్నా. మార్కెట్స్ చూసుకొని వచ్చేసి నాన్నగారితో ఇలా చెప్పాను, నాన్న నేను ఇలా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే నేనే నీకన్నా పెద్ద పోటుగాడిని, నేనే స్టార్ట్ చేసి ఏమీ చేయలేకపోయి లాస్ వచ్చింది, నువ్వేం చేస్తావు ఈ చిన్న వయసులో అన్నట్టు నాన్నగారు అన్నారనమాట. అమ్మ ఏమో వీళ్ళు ఇలా రాత్రిపూటలు కష్టపడుతున్నారు ఇవన్నీ నేను చూడలేనని చెప్పేసి నాన్నకు తెలియకుండా ఒక 35,000 నాకు ఇచ్చారనమాట. వాటితో నేను ఇంట్లో స్టార్ట్ చేద్దామని చెప్పేసి నాకు ఎవరైతే మెయిన్ మెయిన్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళందరి చేత నేను వాట్సాప్లో గ్రూపులు క్రియేట్ చేశాను. దరిదాపు ఒక 20 గ్రూపుల వరకు క్రియేట్ చేసి నేను నా 35,000తో తెచ్చిన స్టాకు వాళ్ళందరికీ ఫోటో షేర్ చేశాను అనమాట. అయితే ఆ రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది.
కస్టమర్ల నుంచి అనూహ్య స్పందన వస్తుండటంతో ఒక స్టోర్ని ప్రారంభించాడు రమేష్. ఇదే క్రమంలో స్టాక్ కోసం డీలర్లకు ఆన్లైన్ ద్వారా డబ్బులిచ్చి మోసపోయాడు. దాంతో నెల్లూరు జిల్లాకు చెందిన రుహాన్ ద్వారా వెబ్సైట్ రూపొందించి వ్యాపారాన్ని మరింత బలోపేతం చేసుకున్నాడు రమేష్.
నేను ఎక్కువ బట్టల మీద ఇంట్రెస్ట్ కాబట్టి నేను ముంబై సైడు ఎక్కువ క్లాతింగ్ అటువైపు మోడల్స్ ఎక్కువ ఉండేవి. అటువైపు పేజీలను ఫాలో అయ్యి నేను అటువైపు నుంచి ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకునేవాడిని. నేను మనీ ప్రీపెయిడ్ పే చేయగానే వాళ్ళు ఏంటి మన నెంబర్ని బ్లాక్ చేసేయడం, లేకపోతే ప్రోడక్ట్ పంపించకపోవడం, ఇలా చాలా స్కాములు జరిగేవి. నాకు ఆల్రెడీ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఓకే ఈ ఆన్లైన్ని నేనే స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది, నేను ఒక ఆన్లైన్లో పేజ్ క్రియేట్ చేసుకున్నాను. అయితే నాకు అనుకోని రెస్పాన్స్ వచ్చింది. ఆన్లైన్లో అప్పటి నుంచి 20-30 ఆర్డర్లు రావడం స్టార్ట్ అయ్యాయి. ఇంకా దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తే పర్ డే 200 100 ఆర్డర్స్ వచ్చినాయి. ఓకే అసలు మనం జెన్యూన్గా స్టార్ట్ చేద్దాం అనుకున్న ఇంత రెస్పాన్స్ వచ్చింది, మనం దీన్ని ఎందుకు వదులుకోవాలి, అసలు దీన్ని ఎందుకు వదులుకోవాలని చెప్పేసి ఓకే దీనికి ఏం ఈ ప్రాబ్లమ్ సొల్యూషన్ ఏంటి, ఒక వెబ్సైట్ కావాలి, దీనికి ఒక వెబ్సైట్ క్రియేట్ చేద్దాం. వెబ్సైట్ క్రియేట్ చేస్తే మ్యాన్ పవర్ అవసరం లేదు, ఆటోమేటిక్గా అది ఆర్డర్ తీసుకుంటుంది. ఆ టైంలో నాకు రుమాన్ అన్న ఇలా మెసేజ్ చేశాడనమాట, నా మీరు ఏమైనా ఈ బిజినెస్ని గ్రో చేయాలనుకుంటున్నారా, నా దగ్గర ఒక బిజినెస్ ఐడియా ఉంది, అది నేను వెబ్సైట్ కూడా మీకు క్రియేట్ చేస్తానని చెప్పి వెబ్సైట్ క్రియేట్ చేయడానికి వచ్చాడు.
భారతీయ బ్రాండ్స్ అన్నీ ఒకే చోట లభించేలా ఆర్సీ ట్రెండ్స్ ని ప్రారంభించామని రమేష్ అంటున్నాడు. స్టోర్స్తో పాటు వెబ్సైట్, యాప్ల ద్వారా అమ్మకాలు చేసే యోచనలో ఉన్నట్లు చెబుతున్నాడు ఈ యువ వ్యాపారవేత్త.
సార్, ఇండియన్ బ్రాండ్స్లో ఇప్పుడు వరకు ఒక మార్కెట్ ప్లేస్ అనేది లేదు సార్. మా మెయిన్ విజన్ వచ్చి ఇండియన్ బ్రాండ్స్లో ఒక మార్కెట్ ప్లేస్ ఆర్సీని క్రియేట్ చేయాలని. మేము ఫ్రాంచైజీల వైజ్గా వెళ్ళాలనుకోవట్లే, ఎందుకంటే ఫ్రాంచైజీస్ తీసుకుంటే బిజినెస్ స్టార్ట్ చేయడం రాకపోతే మెయిన్ రిమార్క్ వచ్చేసి ఆర్సీ మీద పడుతుంది. అందుకు మేమేం ప్లాన్ చేసామంటే ఎక్కడైనా ఆర్సీ స్టోర్లు మనమే ఓపెన్ చేద్దాం, దాన్ని మనమే నడుపుదాం, ఆ ఆర్సీ ఒక వాల్యూ పడకుండా దాన్ని నడుపుదాం. ఇప్పుడు చాలామంది బ్రాండ్స్లో కొనాలనుకుంటారు, బ్రాండ్స్లో ఏంటి ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ఆ క్వాలిటీ గురించి ఆలోచిస్తారు. మన దాంట్లో కస్టమర్కి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ ప్రైస్ అఫోర్డబుల్ వచ్చింది, క్వాలిటీ వచ్చేసి 6 months warranty ఉంటుంది. ఈ రెండు మన స్టోర్లో దొరుకుతాయి. తర్వాత మేము నెక్స్ట్ ఏం ఫోకస్ చేద్దాం అనుకుంటున్నామంటే చైనీస్లో ఇంపోర్టెడ్ క్వాలిటీ, అంటే ఇప్పటి వరకు మన ఇండియన్స్లో ఎవరో తీసుకురాలేదన్నమాట ఆ మోడల్స్. అది ఏంటంటే సెలబ్రిటీ వేరు. అది సార్ మీరు నమ్మరు, దానికి 2 years అయినా వారంటీ ఇవ్వచ్చు. షేడ్ సింక్ అసలు అయ్యే ఛాన్స్ లేదు. మేము దాని మీద నెక్స్ట్ ఎక్కువ ఫోకస్ చేయబోతున్నాం. దాన్ని ఆర్సీ ఎక్స్క్లూజివ్గా ఓపెన్ చేసి ఆ ప్రొడక్ట్స్ అనేది సపరేట్ స్టోర్ పెడదాం అనుకుంటున్నాం సార్. దాన్ని మేము స్టాక్ వచ్చేసి ముంబై, గుజరాత్, అహ్మదాబాదు, ఢిల్లీ ఏదైనా అవని ముందు ఆ ప్రోడక్ట్ క్వాలిటీ ఉంటే నేను అన్ని ఊర్లు తిరుగుతా, ఒక దగ్గరే తీసుకురాను. ఎందుకంటే మోడల్స్ ఎంత ఎక్కువ తేగలిగితే నాకు కస్టమర్కి అంత నేను ఇది ఇవ్వగలను అనమాట. వెబ్సైట్, యాప్ రెండు కరెక్ట్గా లాంచ్ చేసి ఇక్కడ హైదరాబాద్ స్టోరు, విజయవాడ స్టోరు, తర్వాత 3 సోర్సులు ఉంటాయి మనకి. ఆన్లైన్ ఉంటుంది, విజయవాడ స్టోర్ ఉంటుంది, హైదరాబాద్ స్టోర్ ఉంటుంది. ఈ మూడాటిని ఒక చైన్లా క్రియేట్ చేసి ఆన్లైన్లోను హైదరాబాద్ స్టోరు, విజయవాడ స్టోరు ఒక లెవెల్లో తీసుకెళ్దామని అనుకుంటున్నాం.
ప్రత్యేకించి మెన్స్వేర్ కోసమే ఆర్సీ ట్రెండ్ను ప్రారంభించామని వెబ్సైట్ రూపకర్త రుహాన్ అంటున్నాడు.
సో మనకు ఈ ప్రాసెస్లో ఒక క్వశ్చన్ అనేది వచ్చింది, క్లోతింగ్ బ్రాండ్ అనేది క్రియేట్ చేద్దామా లేకపోతే ఏం క్రియేట్ చేద్దాం అనేది. ఒకవేళ క్లోతింగ్ బ్రాండ్ అనేది క్రియేట్ చేస్తే మనకు ఎక్కువ లిమిటేషన్స్ వచ్చాయి. సో అక్కడ నేను సజెస్ట్ చేసింది ఏంటంటే మార్కెట్ ప్లేస్ అనేది ఒకటి క్రియేట్ చేస్తే, అఫ్కోర్స్ మార్కెట్ ప్లేసెస్ ఇప్పుడు చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే kids wear, women's wear, men's wear అన్నీ కలిపి అమ్ముతున్నారు. మనం ఏంటంటే ఒక మెన్స్ వేర్కి మాత్రం ఒక మార్కెట్ ప్లేస్ అనేది క్రియేట్ చేద్దాం. సో that ఎప్పుడైనా మెన్స్ వేర్ గురించి ఆలోచిస్తే ఆర్సీ గుర్తొచ్చేలాగా మనం ఒక బ్రాండ్ క్రియేట్ చేయొచ్చు అని చెప్పేసి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వచ్చామన్నమాట. ఒక మేజర్ సిటీస్ మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి. ఫస్ట్ వచ్చేసి Vijayawada, next Hyderabad and next మేము వైజాగ్ అని అనుకుంటున్నాం. అలా అనుకోవడానికి కూడా ఒక రీజన్ ఉంది, because మన మెయిన్ మోటివ్ వచ్చేసి ఆన్లైన్లో ప్రోడక్ట్ సేల్ చేయడం కాబట్టి వన్ డే డెలివరీ అనేది పాసిబిలిటీ అవ్వాలంటే ఈ మేజర్ మెట్రో సిటీస్ని మనం ఫస్ట్ టార్గెట్ చేసుకుంటే ఆ చైన్ అనేది క్రియేట్ చేసేసి వీళ్ళకి వన్ డే డెలివరీ మనం ప్రొవైడ్ చేయొచ్చు అనే థాట్తో దీన్ని ఇలా ప్రొసీడ్ అవుతున్నాం అనమాట. అండ్ మోస్ట్లీ ఇంకో 40 డేస్లో మనం వెబ్సైట్ అండ్ యాప్ లాంచ్ చేయబోతున్నాం with major updates and major features లాంటివి.
డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కున్న కొత్త చొక్కాలే రమేష్ జీవితాన్ని మార్చేసింది. 25 ఏళ్ల ప్రయాణంలో జీవితం నేర్పిన పాఠాలతో తనను తాను తీర్చిదిద్దుకుంటూ యువ వ్యాపారవేత్తగా రాణిస్తున్న రమేష్ మధ్యతరగతి యువతకు సైతం బ్రాండ్ అండ్ ట్రెండీ వేర్ను అందించే ప్రయత్నం చేస్తున్నాడు.